శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన cell number nine triple six eight two eight double two three.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఎగ్జాక్ట్లీ ఈ రోజు వీడియోలో ఏంటంటే మీరంటే ఇష్టం లేని అమ్మాయి ఇచ్చే సంకేతాలు ఏంటి. అండ్ మీరందరూ కరెక్ట్గానే విన్నారు. అంటే మన వీడియోస్లో కొన్ని నేను చెప్పాను మీరంటే ఇష్టం ఉన్న అమ్మాయి ఇచ్చే సిగ్నల్స్ ఎలా ఉంటాయి అనేది. అట్ the same time ఈరోజు వీడియోలో మీరంటే ఇష్టం లేని అమ్మాయి ఇచ్చే సిగ్నల్స్ ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకోండి. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ కొంతమందికి తెలియదు వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారా, ఇష్టపడట్లేదా, లేదా మీరే ఏమన్నా ఫోర్స్ చేస్తున్నారా అనేది క్లియర్గా అర్థం కాదనమాట. బట్ ఇప్పుడు నేను చెప్తాను, మేబీ ఇలాంటి సిగ్నల్స్ ఆపోజిట్ అమ్మాయి దగ్గర నుంచి వస్తున్నట్లయితే మీరంటే తనకి ఇష్టం లేదు అనేది అయితే క్లియర్గా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అవేంటి అనేది స్టెప్ బై స్టెప్ చెప్తాను. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి షార్ట్ ఆన్సర్స్ అనమాట. అంటే పొడి పొడి సమాధానాలు. మీరు మాట్లాడుతున్నప్పుడు కానీ మీరేదో ఇంట్రెస్ట్ కొద్దీ మాట్లాడుతూ ఉంటారు, బట్ వాళ్ళకి ఏంటంటే మీ పైన అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. మీరు ఏదన్నా మాట్లాడుతున్నా, క్వశ్చన్ చేస్తున్నా, అంటే ఏదో చెప్పి చెప్పినట్టుగా ఇంట్రెస్ట్ ఉండి లేనట్టుగా ఆన్సర్స్ అనేవి వాళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. ఒక పర్సన్కి మనం అంటే ఇష్టం అనుకోండి, మీరు ఏదన్నా అడిగినప్పుడు దాని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదో ఒక రకంగా మీతో డిస్కస్ చేయాలని ఉంటుంది కాబట్టి. బట్ ఇక్కడ ఈ పర్సన్కి మీరంటే ఇష్టం లేదు కాబట్టి మీరు ఏం మాట్లాడినా ఏం అడిగినా కూడాను అండ్ ఏదో మాట్లాడామంటే మాట్లాడాము, ఏదో ఆన్సర్ ఇచ్చామంటే ఇచ్చాంలే అన్నట్టుగా పొడి పొడి ఆన్సర్స్ ఇస్తూ ఉంటారనమాట. అంటే మీరు ఏం అడిగినా అది షార్ట్ కట్లో ఎండ్ చేసేస్తూ ఉంటారు, ఆ టాపిక్ని అంతటితో కట్ అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఒక రకంగా మిమ్మల్ని హర్ట్ చేస్తున్నట్లుగా కూడా మీకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అది మీకు కనెక్ట్ అయిందంటే మాత్రం డెఫినెట్లీ వాళ్ళకి మీరంటే అంత ఇష్టం లేదు అనేది క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. దాంతో పాటుగా స్మైల్ అనమాట. స్మైల్లో కూడా ఆర్టిఫిషియల్గా స్మైల్ ఇస్తూ ఉంటారు మీరు మాట్లాడేటప్పుడు, మీరు కనిపించినా కూడాను. ఎగ్జాక్ట్లీ ఒక పర్సన్కి అంటే బాగా ఇష్టం ఉంటే ఎలా ఉంటుంది అంటే వాళ్ళు స్మైల్ అనేది పెదాల నుంచి రాదు, కళ్ళ నుంచి వస్తుంది అనమాట. సో కానీ ఇక్కడ మీరు చూడంగానే మీకు అర్థమైపోతుంది, ఏదో హా నవ్వేశారులే అన్నట్లుగా నవ్వేస్తూ ఉంటారనమాట. అంత ఇష్టంతో కాదు, బట్ ఏదో ఒక స్మైల్ ఇవ్వాలి కదా అన్నట్లుగా ఇస్తూ ఉంటారు. ఆర్టిఫిషియల్ స్మైల్ అంటారనమాట, అలా ఉంటుంది అనమాట. సో మనం ఒకరికి ఇష్టంతో స్మైల్ ఇస్తున్నామా, ఇష్టం లేకుండా స్మైల్ ఇస్తున్నామా అనేది కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది అనమాట, ఆ పర్సన్ మీతో మాట్లాడటానికి ఇష్టం చూపిస్తున్నారా లేదా. ఇక నెక్స్ట్ అలాగే చూసి చూడనట్లుగా కళ్ళు తిప్పేసుకుంటూ ఉంటారనమాట. అన్నీ ఆపోజిట్ అనమాట. ఇష్టమైన వాళ్ళు ఎలా అయితే మనల్ని అలానే గుచ్చి గుచ్చి చూస్తూ ఉంటారో, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటారో, ఇష్టం లేని వాళ్ళు దానికి ఆపోజిట్లో చేస్తూ ఉంటారనమాట. మీరు చూసినా మాట్లాడినా చూసి చూడనట్లుగా, అసలు మనం ఏం చూడలేదులే అన్నట్లుగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో అండ్ అండ్ మీరు ఎప్పుడైనా కావాలంటే అబ్జర్వ్ చేయండి అండ్ మీరు అడగండి, అంటే కొంతమంది చూసి ఏంటి చూడనట్టుగా వెళ్ళిపోతున్నావు అని కూడా మనం అంటూ ఉంటాం కామన్గా తీసుకున్నట్లయితే. ఎగ్జాక్ట్లీ వాళ్ళకి అసలు అక్కడ ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ లేకపోవటం వల్లే కదా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా మిమ్మల్ని వెళ్ళిపోతుంది. సో అది కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కువగా ఇలా చేస్తున్నా కూడాను అండ్ మీ మీద ఎలాంటి క్రష్, లవ్ ఎక్సెట్రా ఎలాంటి ఫీల్ లేదు అనేది మీరు అక్కడ క్లియర్గా తెలుసుకోవచ్చు. అట్ the same time ఇంకోటి ఏంటంటే మీకు అసలు టైం ఇవ్వరు అనమాట మెయిన్గా. అండ్ మీరే టైం కల్పించుకొని మాట్లాడాలి అనుకున్నా కూడాను వాళ్ళు అస్సలు టైం ఇవ్వరు. మేబీ ఎలా చెప్తూ ఉంటారు అంటే, అండ్ నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు చాలా వర్క్స్ ఉన్నాయి, సో నాకు ఇప్పుడు కుదరదు, ఇలా చెప్పేస్తూ ఉంటారనమాట. సో మేబీ మీ పైన చాలా ఇష్టం ఉంటే వాళ్ళ పనులు కూడా మానుకొనైనా మీతో మాట్లాడతారు. వాళ్ళు బిజీ ఉన్నా సరే మీకు టైం కేటాయిస్తారు ఎంతో కొంత. కానీ అసలు ఏమాత్రం ఇంట్రెస్ట్ లేనట్లుగా, I think ఇష్టం లేనట్లుగా వాళ్ళు మీకు అసలు టైం కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు అంటే I think వాళ్ళకి మీరంటే ఇష్టం లేదు అనేది కూడా ఇక్కడ తెలిసిపోతుంది. అలాగే దూరంగా ఉండి మాట్లాడటం కావచ్చు, అంటే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో అంటే మీరు దగ్గరగా ఉన్న వాళ్ళు దూరంగా జరగటం కావచ్చు, మీరు టచ్ చేయాలనుకున్న వాళ్ళు కొంచెం పక్కకు వెళ్ళిపోవటం కావచ్చు, లేదా నార్మల్ క్యాజువల్గా మాట్లాడుతున్నా కూడా ఎంతో కొంత అంటే దగ్గరగా కాకుండా కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసి మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా మాట్లాడేటప్పుడు కూడా మీరు ఏం చెప్పినా కూడా కేర్లెస్గా తీసుకుంటూ ఉంటారు. అంటే వినిపించి వినిపించినట్లుగా బిహేవ్ చేస్తుంటారనమాట. మీరు ఏదన్నా టాపిక్ డిస్కస్ చేస్తున్నా కూడాను అంటే నాకేంటి అవసరం, నాకు సంబంధం లేదు కదా అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. మీరు ఏదన్నా గట్టిగా మాట్లాడినా కూడాను వాళ్ళు చాలా కేర్లెస్ ఆన్సర్స్ ఇవ్వచ్చు అనమాట. సో అండ్ నన్ను ఎందుకు అడుగుతున్నావు, నేను నీకెందుకు చెప్పాలి, ఇలాంటి. ఇంకా ఫైనల్లీ కాల్స్ పరంగా తీసుకున్నా కూడాను కాల్ చేసినప్పుడు వాళ్ళు కట్ చేయటం కావచ్చు, లేదా అసలు లిఫ్ట్ చేయకుండా ఉండటం కావచ్చు, లేదా మీరు ఏదైనా మెసేజ్ చేసినా కూడా దానికి పట్టించుకోకుండా రిప్లై చాలా లేట్గా చేయటం కావచ్చు, లేదా చూసినా కూడా రిప్లై ఇవ్వకుండా సైలెంట్గా ఉండటం కావచ్చు. ఇవన్నీ ఇష్టం లేనప్పుడు కేర్లెస్గా చేసే పనులు అనమాట. సో ఆ విధంగా కూడా మీ లైఫ్లో జరుగుతున్నట్లయితే వాళ్ళకి మీరంటే ఏమాత్రం అంత ఇంట్రెస్ట్ లేదు అనేది మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మనం ఒక పర్సన్ని మనం ఇష్టపడుతున్నామంటే అట్ the same time వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడేలా ఉండాలి. అలా లేకుండా మీరు మాత్రమే పోరాడుతూ, మీరు మాత్రమే ఇష్టం అన్నట్లుగా మాట్లాడుతూ, మీరు మాత్రమే తగ్గి ఉండటం ఎగ్జాక్ట్లీ అండ్ ఇలా బిహేవ్ చేస్తున్నారనుకో, మీరేదో పోయి వాళ్ళ మీద పడుతున్నట్లే ఉంటుంది కానీ సో వాళ్ళకి ఇష్టం ఉన్నట్లుగా అక్కడ తెలియట్లేదు కదా మీకు. సో అది తెలుసుకోండి. ఇద్దరు పర్సన్స్కి ఇష్టం ఉండాలి. మీరు ప్రపోజ్ చేసినా, I think relationship maintain చేసినా అది ఇద్దరికి మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే ఆ రిలేషన్ నిలబడుతుంది. కానీ సో ఒక పర్సన్కే ఇష్టం ఉండి ఇంకో పర్సన్కి అంత ఇష్టం లేదు అనుకోండి, అది టెంపరీగానే ఉంటుందన్నమాట. కొన్ని డేస్ ఏదోలా గడిచిపోయినా కూడాను ఏదో ఒక రోజు రిలేషన్షిప్ అనేది కట్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఇది తెలుసుకోండి గాయస్. అంటే మీరు ఎవరిని ఎప్పుడు ఫోర్స్ చేయమాకండి. మీకు ఒక పర్సన్ నచ్చినా కూడాను మీ ప్రయత్నం మీరు చేయండి, ఓకే. కానీ అవతల వాళ్ళకి మీరు ఏం చేసినా నచ్చట్లేదు, మీరంటే ఇష్టం లేనట్లుగా, అంటే నేను ఇప్పుడు ఏవైతే హింట్స్ ఇచ్చానో ఆ హింట్స్ వాళ్ళు బిహేవ్ చేస్తున్నట్లు మీకు అనిపించిందంటే మీరు డ్రాప్ అయిపోండి, సైలెంట్ అయిపోండి. సో ఎందుకంటే ఫోర్స్ చేసి తెచ్చుకునేది కాదు ఇష్టం అనేది, అది ప్రేమతో రావాలి దగ్గరికి, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇదన్నమాట వీడియో, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో ఎలా ఉంది, నచ్చిందా కామెంట్ చేయండి. నేను ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి ఈ వీడియోలో ఖచ్చితంగా ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. అండ్ మీ డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడాను ఖచ్చితంగా అడగండి. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు నేను క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. Thank you so much మీ అందరి సపోర్ట్కి. అండ్ నేనైతే మరొక వీడియోతో కలుస్తాను. Take care, bye bye, keep smiling.